అనే చెప్పొచ్చు. ఇప్పటి వరకు వైఎస్ఆర్సీపీ పార్టీ జెండా పులివెందుల్లో ఎగిరింది. ఇప్పుడు 30 ఏళ్ల తర్వాత కూడా TDP జెండా ఎగరబోతుంది. పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో కూడా TDP గెలుపు సాధించింది. దాదాపుగా 5000 ఓట్లతో కూడా TDP అభ్యర్థి లతారెడ్డి విజయం సాధించారు. ఇక TDP కి 6735 ఓట్లు వచ్చాయి, YCP కి 683 ఓట్లు వచ్చాయి. ఇక దీంతో 6033 ఓట్ల తేడాతో TDP అభ్యర్థి అయిన లతారెడ్డి భారీ విజయం సాధించారు. ఇక ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఉప ఎన్నికలకు కూడా సంబంధించి కౌంటింగ్ కొనసాగుతుంది. TDP అభ్యర్థి అయితే విజయం దిశగా కొనసాగుతున్నారు. ఇక TDP విజయం సాధించడంతో కూడా TDP నాయకులు అలాగే అందరూ కూడా కార్యకర్తలు కూడా సంబరాలు చేసుకుంటున్నారు. ఓవరాల్ అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి రవికృష్ణ సిద్ధంగా ఉన్నారు. రవికృష్ణ,
అంటే దీపిక, ఏదైతే పులివెందుల ఉందో పులివెందులలో జరిగినటువంటి ఈ జెడ్పీటీసీ ఎన్నికలు, ఈ ఉప ఎన్నికల్లో మాత్రం TDP అఖండమైనటువంటి మెజార్టీతో విజయం సాధించింది. చాలా దశాబ్దాల తర్వాత మొట్టమొదటిసారిగా కూడా TDP విజయం సాధించడంతో కేడర్ అయితే మాత్రం చాలా ఖుషి అవుతున్న పరిస్థితి అయితే ఉంది. TDP అభ్యర్థి ఎవరైతే హేమంత్ రెడ్డి ఉన్నారో అతనైతే మాత్రం
సంబంధించి పులివెందుల్లో మాత్రం TDP అఖండ విజయాన్ని సాధించింది. ప్రధానంగా కూడా ఇక్కడ 10,000 చిల్లర ఓట్లు ఉన్నప్పటికీ కూడా దాంట్లో 7,000 పైగా ఓట్లు, 7,800 ఓట్లు పోలైనటువంటి నేపథ్యం. అయితే ఎవరైతే హేమంత్ రెడ్డి దీనికి సంబంధించినటువంటి YCP కి సంబంధించినటువంటి అభ్యర్థి ఉన్నారో అతనైతే కనీసం డిపాజిట్లు కూడా సంపాదించుకోలేనటువంటి పరిస్థితి ఏర్పడడంతో కూడా ఒక్కసారిగా కూడా YCP శ్రేణులు అయితే మాత్రం డీలా పడిపోయిన పరిస్థితి అయితే ఉంది. ఎవరైతే TDP కి సంబంధించిన లతారెడ్డి మాత్రం 6,000 పైచిలుకుల ఓట్లతో కూడా అయితే మాత్రం అఖండ విజయాన్ని సాధించారు. దీంతో ఒక్కసారిగా కూడా TDP శిబిరంలో అయితే మాత్రం ఆనందోత్సవాలు అయితే వెల్లువిరుస్తున్నాయి, సంబరాలు అయితే జరుపుకుంటూ ఉన్నారు. దశాబ్దాల తర్వాత పులివెందులకు సంబంధించి పులివెందుల్లో TDP జెడ్పీటీసీ అభ్యర్థి విజయం సాధించడం అనేది మాత్రం చాలా వాళ్ళ ప్రెస్టేజియస్ గా తీసుకున్నారు. దీన్ని ఈ విధంగా విజయం సాధించడంతో వాళ్ళైతే మాత్రం పూర్తిగా కూడా ఎంజాయ్ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. అలాగే ఇక ఒంటిమిట్టను కనుక చూసుకున్నట్లయితే ఒంటిమిట్టలో కూడా ఇప్పటికీ TDP అయితే మాత్రం గెలుపు బాటలో విజయ దిశగా ఉన్నట్లు కూడా కనిపిస్తుంది. ఈ ఒంటిమిట్టలో ఇప్పటికే 4,000 పైచికులు మెజార్టీతో అక్కడ ఉన్నటువంటి అభ్యర్థి అయితే మాత్రం TDP అభ్యర్థి అయితే ముందంజలో ఉన్నట్టు తెలుస్తుంది. ఏది ఏమైనప్పటికీ కూడా జరిగినటువంటి ఏవైతే ఈ జెడ్పీటీసీ ఉప ఎన్నికలు ఉన్నాయో ఈ జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో మాత్రం TDP మాత్రం YCP కి ముఖ్యంగా జగన్ కిల్లా అయినటువంటి పులివెందుల్లోనూ అదేవిధంగా కూడా సమీపంగా ఉన్నటువంటి ఒంటిమిట్ట ప్రాంతంలో కూడా అఖండ విజయం సాధించడంతో మాత్రం TDP శ్రేణులు అయితే మాత్రం సంబరాలు చేసుకున్న పరిస్థితి అయితే కనపడుతుంది. దీపిక.
రవికృష్ణ, మొత్తానికి TDP అయితే ఇక్కడ పులివెందుల్లో కూడా 30 ఏళ్ల తర్వాత కూడా విజయం సాధించడం, గత ఎన్నికల్లో కూడా మనం చూసుకుంటే 11 సీట్లకే ఇటు ప్రజలు కూడా బుద్ధి చెప్పడం అంటే YCP కి తగిన గుణపాఠం చెప్పారంటూ కూడా ప్రజలు అనుకుంటున్నారు. మొన్న మహానాడు కూడా కడపలో జరిగినప్పుడు కూడా కడప ప్రజలే భారీ విజయంతో మహానాడుని విజయవంతం చేశారు. ఇప్పుడు చూసుకుంటే జడ్పీటీసీ ఎన్నికల్లో కూడా TDP ని గెలిపించడం చూస్తే, దీని మొత్తాన్ని చూస్తే YCP ప్రభుత్వం ఈ 30 ఏళ్ళలో చేసిన అరాచకాలన్నిటినీ కూడా విముక్తి కోసమే TDP ని గెలిపించారని మనం అనుకోవచ్చు అంటారా?
ప్రధానంగా కూడా 1978 తర్వాత ఇక్కడ అభివృద్ధి అనేది YCP వైఎస్ఆర్ హయాంలో కూడా వైఎస్ఆర్ Congress పార్టీ ఇక సీఎం గా చేసినటువంటి పరిస్థితుల్లో కూడా ఇక్కడ పెద్దగా కూడా అభివృద్ధి మీద ఫోకస్ చేయలేదు. కేవలం కూడా ఇక్కడ ఫ్యాక్షనిజాన్ని పెంచి పోషించారు. ముఠాతత్వం అనేది ఎక్కువగా ఉన్నటువంటి పరిస్థితులు. అదే విధంగా కూడా ప్రత్యర్థికి సంబంధించి ముఖ్యంగా ఎవరైతే ఇక్కడ YCP కి సంబంధించి అంటే గతంలో అయితే Congress పార్టీలో ఉండాలి, ఇప్పుడైతే YCP పార్టీకి వాళ్ళైతే మాత్రం విధేయులుగా ఉండాలి. అటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు మాత్రమే ఇక్కడ మనుగడ సాగించేటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. అటువంటి సందర్భంలో ప్రజలైతే మాత్రం తప్పనిసరి పరిస్థితుల్లో అయితే మాత్రం ఒక ముఠాకి వాళ్ళు ఒక ఫ్యాక్షన్ లీడర్ కి కింద ఉండాల్సినటువంటి పరిస్థితి, లేకపోతే మాత్రం అతను ఎవరైతే వీళ్ళకి విధేయులుగా లేరో వాళ్ళ మీద అనేక రకాలుగా కూడా ఇబ్బందులకు గురి చేయటం లేదా వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోయే పరిస్థితి అయితే కల్పించేవాళ్ళు. అటువంటి పరిస్థితుల్లో అయితే మాత్రం ప్రజలంతా తప్పనిసరి పరిస్థితులు అంటే 30 ఏళ్ల పాటు అంటే 3 దశాబ్దాల పాటుగా కూడా వాళ్ళు ప్రజాస్వామ్యానికి ఒక రకంగా చెప్పాలంటే ప్రజాస్వామ్యానికి దూరంగా ఉన్నారు. వాళ్ళు చెప్పినట్టు ఎవరైతే అక్కడ ఉన్నటువంటి ఫ్యాక్షన్ నాయకులు చెప్పినట్టు వినకపోతే మాత్రం తన మనుగడకి, తన కుటుంబ మనుగడకే భారం అవుతుంది, ఇబ్బంది అవుతుంది అనే ఉద్దేశంతో వాళ్ళైతే మాత్రం అక్కడైతే చాలా మనసులో లేకపోయినప్పటికీ కూడా తప్పనిసరి పరిస్థితుల్లో ఒకరితో ట్రావెల్ చేసిన పరిస్థితి. ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అంటే ఎప్పుడైతే 2024కు సంబంధించి కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత ఇక్కడ మొత్తంగా కూడా పొలిటికల్ స్ట్రక్చర్ అయితే మాత్రం సినారియో అయితే పూర్తిగా మారిపోయిందని చెప్పుకోవాలి. ఎందుకంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పులివెందులతో సహా అన్ని రాయలసీమలో ఉన్న అన్ని ప్రాంతాలు, ముఖ్యంగా కడప జిల్లా ఏదైతే ఉందో కడప జిల్లాలో మాత్రం పూర్తిగా కూడా అభివృద్ధి మీద దృష్టి సారించినటువంటి పరిస్థితి. దీనితో పాటుగా కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజలకైతే మాత్రం ఆర్థికంగా కూడా వెన్నుదన్నుగా ఉండటం, అదే విధంగా కూడా అక్కడ పరిశ్రమలు తెచ్చేటువంటి పరిస్థితుల్లో అక్కడైతే ఉద్యోగ పెరిగింది, అదే విధంగా కూడా ప్రజల కొనుగోలు శక్తి కూడా పెరిగింది. వాళ్ళలో ఆలోచన ధోరణిలో కూడా మార్పు వచ్చినటువంటి నేపథ్యంలో అక్కడైతే ప్రజెంట్ అయితే మాత్రం మార్పునైతే కోరుకుంటున్నారు. ఈ మార్పుకు అనుగుణంగానే ప్రజెంట్ వచ్చినటువంటి 2024 కానివ్వండి, ఈ రోజు జరిగినటువంటి ఎన్నికలు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి కానీ పూర్తి స్థాయిలో కూడా ప్రజలైతే మాత్రం మార్పును కోరుకుంటున్నామని చెప్పినట్టుగా కూడా తెలుస్తుంది. దీపిక,
రవికృష్ణ, ప్రస్తుతం ఒంటిమిట్టలో కౌంటింగ్ ఏ విధంగా కొనసాగుతోంది? ఆల్రెడీ ఫస్ట్ రౌండ్లో 4000కు పైగా మెజార్టీ వచ్చింది అని చెబుతున్నారు. రైట్, మనం కూడా చూసాము. సో ఇప్పుడు సెకండ్ రౌండ్ ఏమైనా కంప్లీట్ అవుతుంది? ఎందుకంటే దాదాపు 12 గంటల వరకు కౌంటింగ్ అంతా కూడా కంప్లీట్ అవుతుంది అని ఉదయం చెప్పారు. సో కంప్లీట్ అయ్యే అవకాశాలు ఉన్నాయా? ప్రస్తుతం పరిస్థితి ఎలా ఉంది ఒంటిమిట్టలో?
అంటే ఒంటిమిట్టలో ఉన్న పరిస్థితి ఏంటంటే అక్కడైతే మాత్రం కేవలం ఇది ఈవీఎంలు కాకుండా కూడా ఓటర్ స్లిప్ తో ఎన్నికలు జరిగినటువంటి నేపథ్యం, దానికి తోడు ఒంటిమిట్ట ప్రాంతంలో అయితే మాత్రం ఆ ఓటింగ్ కూడా భారీ స్థాయిలో పోలైనటువంటి నేపథ్యం. మొట్టమొదట ఆ ఓటింగ్ కి సంబంధించి ప్రక్రియ అనేది మాత్రం కొంతగా ఆలస్యంగా ఒంటిమిట్టలో ప్రారంభమైందని చెప్పుకోవాలి. ఎందుకంటే ప్రధానంగా కూడా ఈ ఓట్లు ఏవైతే ఓటింగ్ బాక్స్ లో ఉన్నటువంటి ఓట్లన్నింటినీ కూడా తీసి తర్వాత అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఏజెంట్లు ఉన్నారో వాళ్ళ సమక్షంలో వాటిని అన్నింటినీ కూడా వంద వందగా కూడా కట్టకట్టాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఆ తర్వాత ఎవరికి ఎన్ని ఓట్లు వచ్చినాయి అనే దాన్ని మొత్తాన్ని కూడా క్రోడీకరించి చెప్పాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. అలాగే ప్రస్తుతం అయితే ఫస్ట్ రౌండ్ అయితే మాత్రం కౌంటింగ్ అయిపోయింది. కౌంటింగ్ అయిపోయినటువంటి నేపథ్యంలో ఇప్పటికే 4000 పై చిలుకలుగా కూడా ఈ ఎవరైతే TDP కి సంబంధించిన అభ్యర్థి ముందంజలో ఉన్నట్టు కూడా తెలుస్తుంది. ఇక్కడ విజయం అయితే ఖాయం అయింది. అయితే మాత్రం ఇక్కడ మరి రెండు రౌండ్లు ఉన్నటువంటి నేపథ్యంలో, మరికొన్ని రౌండ్లు ఉన్నటువంటి నేపథ్యంలో ఇక్కడైతే కొంత ఆలస్యం అనేది జరిగేటువంటి అవకాశం అయితే ఉంది. ఇప్పటికే ఇక YCP కి సంబంధించిన శ్రేణులన్నీ కూడా డీలా పడిపోయినటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. ఎందుకంటే పులివెందుల్లో ఖచ్చితంగా కూడా ఏదో ఒక విధంగా గెలిచి తీరుతామని చెప్పి అనుకున్నటువంటి పరిస్థితుల్లో అక్కడ కనీసం డిపాజిట్లు కూడా అక్కడ ఉన్నటువంటి అభ్యర్థి సాధించబోయేటప్పటికీ ఇప్పుడు ఒంటిమిట్టకు సంబంధించి ఎవరైతే అక్కడ ఉన్నటువంటి YCP కి సంబంధించిన క్యాడర్ ఉన్నారో వాళ్ళైతే మాత్రం తీవ్రంగా కూడా ఆవేదన చెందుతున్నారు. అదే విధంగా కూడా ఒక్కరొకరుగా కూడా ఏదైతే పోలింగ్ కౌంటింగ్ స్టేషన్ నుంచి వెళ్ళిపోతున్న పరిస్థితి కనపడుతుంది. ఏది ఏమైనప్పటికీ కూడా మరొక 2 అవర్స్ లో ఇక్కడ ఒంటిమిట్టలో కూడా దీనికి సంబంధించి మొత్తం కౌంటింగ్ ప్రక్రియ అయితే పూర్తి అయ్యేటువంటి నేపథ్యం ఉంది. ఇప్పుడు ప్రెజెంట్ అయితే మాత్రం భారీ విజయంతో, అంటే ఇక పులివెందుల్లో కన్నా కూడా మంచి భారీ విజయంతో అక్కడ కూడా డిపాజిట్లు కోల్పోయే పరిస్థితి, YCP అభ్యర్థి కోల్పోయే పరిస్థితి అయితే ఉంటుంది. దీంతో ఒక్కసారిగా కూడా TDP శ్రేణులు అయితే ఆనందాన్ని వ్యక్తం చేసేటువంటి పరిస్థితి అయితే ప్రస్తుతం కనపడుతుంది. దీపిక,
రవికృష్ణ, పులివెందుల అండ్ ఒంటిమిట్టకున్న రెండు డిఫరెన్సెస్ ఏంటంటారు? ఎందుకంటే YCP అభ్యర్థి హేమంత్ రెడ్డికి ఇక్కడ 683 వచ్చాయి, అక్కడ 1211 సమ్ YCP కి వచ్చాయి. రెండింటికి ఉన్న డిఫరెన్స్ ఏంటంటే ఇక్కడ ప్రజలు ఇక్కడ దేనికి పట్టం కట్టలేదు, అక్కడ దేనికి ఆ మాత్రం కూడా పట్టం కట్టరు అనుకోవచ్చు. 1200 వరకు వచ్చారు అంటే.
అంటే కేవలంగా కూడా ఎప్పుడు ఏదైనా సరే ఒక విషయాన్ని అదే విధంగా కూడా తొక్కిపెట్టినట్టయితే మాత్రం అది రివర్స్ అయ్యేటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. మనకి సామెత కూడా ఉంది, ఒక పిల్లినైనా సరే అదే పనిగా కూడా హింసించినట్లయితే అది తిరగబడుతుంది అనే పరిస్థితి. అలాగే ప్రజెంట్ అయితే మాత్రం పులివెందులకు సంబంధించి పులివెందుల్లో ప్రజలైతే మాత్రం ప్రజాస్వామ్యానికి దూరంగా ఉన్నారని చాలా సార్లు కూడా చాలా డిబేట్లో కానీ అక్కడ ఉన్నటువంటి TDP నాయకులు కానీ చెప్తూ ఉన్నారు. వాళ్ళు కంపల్సరీగా కూడా ఈ YCP తరపున ఉండాలి, లేకపోతే మాత్రం అక్కడ వాళ్ళ మనుగడే ప్రశ్నార్థకంగా మారుతుంది అనేటువంటి నేపథ్యం. ఈ నేపథ్యంలోనే ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో ఒక్కసారిగా కూడా వాళ్ళు స్వేచ్ఛ వాయువులు పీల్చుకున్నారని చెప్పుకోవచ్చు. ఈ దీంతో అక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఒక నమ్మకం ఏర్పడింది. అదేవిధంగా కూడా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అక్కడ అభివృద్ధి పనులు జరిగాయి. ఆ ప్రాంతానికి సంబంధించి ప్రధానంగా కూడా ఏదైతే వాటర్ రిసోర్సెస్ కానివ్వండి, అక్కడ అటువంటి కొన్ని ప్రాజెక్టులు కానీ ఇవ్వటం, అదేవిధంగా కూడా ప్రజలకు ఈ తాగునీటి సౌకర్యాలతో పాటు మౌలిక సదుపాయాలు కల్పించడంతో కూడా ఒక్కసారిగా కూడా వాళ్ళల్లో కూడా ఒక నమ్మకం అనేది ఏర్పడింది. ఈ నమ్మకం ఏర్పడినటువంటి నేపథ్యంలో వాళ్ళ మనసుకి ఏది తోస్తే అది, అంటే వాళ్ళు ఏదైతే కోరుకుంటున్నారో అదే ఈనాడు ఈ పులివెందులకు సంబంధించిన ఎన్నికల్లో జరిగినట్లుగా కూడా ఎనలిస్టులు అయితే భావిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. స్వేచ్ఛతో పాటుగా కూడా వాళ్ళకి ఆర్థిక స్వతంత్రం, అంటే అక్కడ కొన్ని పరిశ్రమలు కూడా ఉన్నటువంటి నేపథ్యంలో ఇక మామూలుగా అయితే బెంగళూరుకు వెళ్లి వాళ్ళైతే కూలీ పనులు చేసుకుని బతికాల్సినటువంటి పరిస్థితులు ఉండేవి. ఇప్పుడైతే అలా కాకుండా ఉన్న ప్రాంతంలోనే చాలా వరకు కూడా వాళ్ళకి ఆర్థికంగా కూడా నిలదొక్కునేటువంటి అవకాశాలు వస్తున్నటువంటి నేపథ్యంలో ప్రధానంగా కూడా ఇక్కడైతే మాత్రం పులివెందుల్లో ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. అదే విధంగా కూడా ఆనందాన్ని వాళ్ళ ఓట్ల రూపంలో చూపించారు. ఇంకా ఒంటిమిట్ట అనేటప్పటికి ఒంటిమిట్టలో ఫ్యాక్షనిజం ఉంటుంది కానీ అంత తీవ్రత అనేది ఉండదు. ఇక్కడ ప్రతిపక్షానికి కూడా కొంత స్కోప్ ఉంటుంది. ఆ స్కోప్ ఉన్నటువంటి నేపథ్యంలో ఇక్కడైతే మాత్రం అక్కడున్నంత వ్యతిరేకత లేదు కాబట్టి కొంత ఓట్లు అయితే శాతం అయితే వాళ్ళకి పెరిగేటువంటి అవకాశం ఉంటుందని చెప్పుకోవచ్చు. దీపిక,
రవికృష్ణ, ఇప్పుడు 4000 చేంజ్ వరకు ఉంది. అంటే ఇప్పుడు పులివెందుల మీద చూసుకుంటే ఒంటిమిట్టగా ఇంకా ఓటింగ్ శాతం పెరిగే అవకాశం ఏదైనా కనిపిస్తుందా రెండు రౌండ్లు కంప్లీట్ అయ్యేసరికి?
కంపల్సరీగా కూడా అంటే విజయం అయితే TDP కి ఖాయమైపోయినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. కానీ ఇక్కడ ఒంటిమిట్టలో మాత్రం అంత ఘోర ఓటమి అయితే ఉండకపోవచ్చు, డిపాజిట్ అయితే సాధించవచ్చు అనేటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. ఎందుకంటే అక్కడ ఉన్న అభ్యర్థి కాకుండా అక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో వివిధ పార్టీలకు చెందినటువంటి నాయకులు, YCP కి సంబంధించిన పార్టీలు కూడా కొంత లిబరల్ గా ఉన్నటువంటి నేపథ్యంలో ఇక్కడైతే మాత్రం ప్రజలైతే మాత్రం వ్యతిరేకత అయితే అంత వ్యతిరేకత ఉన్నా కూడా అంత తీవ్ర స్థాయిలో, అంటే పులివెందుల్లో ఎంత స్థాయిలో ఉందో వ్యతిరేకత అంత స్థాయిలో వ్యతిరేకత అయితే లేనటువంటి పరిస్థితులు. దీని నేపథ్యంలో ప్రజెంట్ అయితే మాత్రం 4000 మెజార్టీ అయితే కొనసాగుతూ ఉంది. మరొక రౌండ్స్ కంప్లీట్ అయిపోయేటప్పటికి కంపల్సరీగా కూడా TDP ఘన విజయం అయితే సాధిస్తుంది. కాకపోతే మరి డిపాజిట్లు కోల్పోయేటువంటి పరిస్థితులు అయితే మాత్రం YCP ఉండకపోవచ్చని ప్రస్తుతం అయితే మనకి వినపడుతున్నటువంటి పరిస్థితులు అయితే కనపడుతున్నాయి.
Krishna, thank you. So అది YCP అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి కంచుకోటకు బీటలు వారాయి. పులివెందుల బైపోల్ జగన్ నాయకత్వానికి గొడ్డలి పెట్టైంది. పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ విజయ బావుట ఎగరవేసింది. TDP అభ్యర్థి మారెడ్డి లతారెడ్డి 6,735 ఓట్లతో ఘన విజయం సాధించారు.
ఇంకా ఓటింగ్ కౌంటింగ్ జరుగుతూనే ఉంది. అది కంప్లీట్ అయ్యేలోపు ఇంకా ఓటింగ్ శాతం పెరగొచ్చు. అటు 6050 ఓట్ల మెజార్టీతో లతారెడ్డి గెలిచారు. లతారెడ్డి గెలుపుతో పులివెందుల్లో YCP అభ్యర్థి హేమంత్ రెడ్డి డిపాజిట్ గల్లంతయ్యారు. హేమంత్ రెడ్డి కేవలం 685 ఓట్లు మాత్రమే సాధించారు. లతారెడ్డి గెలుపుతో పసుపు సైనికులు సంబరాలు చేసుకుంటున్నారు. ప్రజలు వీధుల్లోకి వచ్చి లతారెడ్డిని ఆశీర్వదిస్తున్నారు. లతారెడ్డి గెలుపుతో పులివెందులో ప్రజాస్వామ్యం గెలిచిందని ప్రజలు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఉప ఎన్నిక కౌంటింగ్ ఇంకా కొనసాగుతోంది. సెకండ్ రౌండ్ జరుగుతోంది. ప్రస్తుతం 4000 చేంజ్ వరకైతే వచ్చింది. అటు YCP 1200 చేంజ్తో ఉన్నారు. సో సెకండ్ రౌండ్ కంప్లీట్ అయ్యే వరకు ఇంకా ఒంటిమిట్టలో ఓటింగ్ శాతం పెరగవచ్చు. అటు పులివెందుల మీద పోల్చుకుంటే ఇంకా ఒంటిమిట్టలో పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. TDP అభ్యర్థి ముద్దుకృష్ణారెడ్డి ఆధిక్యంలో ఉన్నారు. అక్కడ కడప పాలిటెక్నిక్ కాలేజ్లో కౌంటింగ్ కొనసాగుతోంది. ఒకే రౌండ్లో పులివెందుల జెడ్పీటీసీ కౌంటింగ్ పూర్తి కానుంది. రెండు రౌండ్లలో ఒంటిమిట్ట జెడ్పీటీసీ కౌంటింగ్ పూర్తి కానుంది. మరి కాసేపట్లో సెకండ్ రౌండ్ కూడా కంప్లీట్ అవుతుంది. సో మధ్యాహ్నం వరకు ఓవరాల్గా అన్ని రిజల్ట్స్ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఏది ఏమైనప్పటికీ కూడా మాజీ సీఎం వైఎస్ జగన్ కంచుకోటను బద్దలు కొట్టింది TDP.
అటువంటి వాతావరణంలో వాళ్ళ చేతిలో అధికారం ఉన్నప్పుడు ప్రవర్తించారు కాబట్టి ప్రతి ఒక్కరు ఆ విధంగానే చేస్తుంటారని ఆయన అనుకుంటాడు. ప్రజాస్వామ్యం మీద పూర్తి నమ్మకం ఉంది చంద్రబాబు నాయుడు గారికి. ఎప్పుడూ కూడా అటువంటి ప్రక్రియకు ఆయన పోడు. దానికి నిదర్శనం 11 నామినేషన్లు. అటువంటి వాతావరణంలో వాళ్ళ చేతిలో అధికారం ఉన్నప్పుడు ప్రవర్తించారు కాబట్టి ప్రతి ఒక్కరు ఆ విధంగానే చేస్తుంటారని ఆయన అనుకుంటాడు. ప్రజాస్వామ్యం మీద పూర్తి నమ్మకం ఉంది చంద్రబాబు నాయుడు గారికి. ఎప్పుడూ కూడా అటువంటి ప్రక్రియకు ఆయన పోడు. దానికి నిదర్శనం 11 నామినేషన్లు. అటువంటి వాతావరణంలో వాళ్ళ చేతిలో అధికారం ఉన్నప్పుడు ప్రవర్తించారు కాబట్టి ప్రతి ఒక్కరు.